నేను ఒక నెల రోజుల పాటు పనిచేశాను. జమ్మలమడుగులో నేను హరిజన సేవా సంఘం కార్యదర్శిగా హరిజనుల దేవాలయ ప్రవేశం విషయాలపై ప్రచారం సాగించాను. హరిజన బాలులకు రాత్రిపూట స్కూల్, హాస్టల్ వసతి పంతొమ్మిది వందల ముప్పై మూడులో మొదలుపెట్టాను. నైట్ స్కూల్లో నేను టీచర్గా పనిచేశాను. హాస్టల్కు ఆంధ్ర రాష్ట్ర హరిజన సేవా సంఘం ఏలూరు నుండి కొంత ద్రవ్య సహాయం వస్తుండేది. ముప్పై మంది హరిజన అబ్బాయిలు ఇందులో చేరి చదువుకున్నారు. ఇదే సమయంలో జమ్మలమడుగు తాలూకాలో కాంగ్రెస్ సంస్థను పునరుద్ధరించి నేను ఆఫీస్ ఓపెన్ చేశాను. శ్రీ కల్లూరు సుబ్బారావు గారిని సాదరంగా ఆహ్వానించి వారితో కార్యాలయం ప్రారంభోత్సవం జరిపించాను. నేను రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యాను. ఈ విధంగా స్వాతంత్ర జాతీయ ఉద్యమాన్ని ఆ ప్రాంతంలో బలపరిచి ప్రజలలో చైతన్యం కలిగించాను.